ఓ పక్క మాదక ద్రవ్యాల దురలవాటు, మరో పక్క ర్యాగింగ్ భూతం విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. వీటి బారి నుంచి యువతను రక్షించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా కొంతమంది విద్యార్థులను ఎంపిక చేసి అవగాహన కల్పిస్తోంది. పాఠశాలలు, కళాశాలతో పాటు సమాజంలోనూ చైతన్యం తీసుకొచ్చేలా వారిని తీర్చిదిద్దుతుంది. మరి శిక్షణ తీసుకున్న ఆ విద్యార్థులేమంటున్నారు? యువతకు ఎలా అవగాహన కల్పించాలనుకుంటున్నారు? వాళ్ళ మాటల్లోనే విందాం.
దినదినాభివృద్ధి చెందుతున్న తెలంగాణను పట్టిపీడిస్తున్న సమస్యల్లో ప్రధానమైనది డ్రగ్స్ ఒకటైతే, ర్యాగింగ్ భూతం మరొకటి. ఈ రెండింటి నివారణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుంది. దీనిలో భాగంగానే పాఠశాలలు, కళాశాలల విద్యార్థులకు, ఎన్సీసీ క్యాడెట్లకు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళ ద్వారా యువతలో చైతన్యం నింపేందుకు ప్రయత్నిస్తుంది. మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ డ్రగ్స్కి సంబంధించి డ్రగ్స్ మూల నిర్మూలనకు ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. దీంట్లో మీరు శిక్షణ తీసుకుంటున్నారు, మీకేం నేర్పిస్తున్నారు ఈ శిక్షణలో?
I'm from Government Degree College for Women, Begumpet. So మేము చాలా thanks చెప్తున్నాము. అండ్ ఇలాంటి ఈవెంట్స్ చేపట్టడం వల్ల గవర్నమెంట్ వాళ్ళు కానీ, ఇలా యూనివర్సిటీస్ కానీ ఎక్కడైనా జరిగినప్పుడల్లా మేము అటెండ్ అవుతూ ఉంటాము. ఎన్సీసీ కెడెట్స్ కానీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కానీ ఇట్లాంటివి కండక్ట్ చేయడం వల్ల మాకు తెలీదు, అంటే లైక్ డ్రగ్స్ ఇంత ఇంత హార్మ్ అవుతుంది మా యూత్కి అనేది తెలీదు. బట్ ఇట్లాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం వల్ల మాకు నాలెడ్జ్ అనేది పెరుగుతుంది సార్. అండ్ ఇంకా ఎలా దీన్ని మేము అరికట్టగలము అనేది కూడా మేము నేర్చుకోగలుగుతున్నాం సార్.
ఈ డ్రగ్స్ అనేది హైదరాబాద్ లాంటి మహానగరాలతో పాటు మారుమూల గ్రామాలలో కూడా వినియోగం జరుగుతున్నట్టు మనకు కనిపిస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇక్కడ కాలేజ్ అనగానే మనము సిటీలోనే కాదు, వేరే వేరే ఊర్లో నుంచి కూడా వచ్చి ఇక్కడ నేర్చుకుంటున్నాము. ఇక్కడ సిటీలోనే కాదు, డ్రగ్స్ అనేది వేరే వేరే మంచి అంటే గ్రామాల్లో కూడా పెరుగుతుంది. ఇక్కడ నుంచి మనం నేర్చుకున్నది అందరికీ స్ప్రెడ్ చేయాలి. ఏదైతే నేర్చుకుంటున్నామో, ఏదైతే శిక్షణ తీసుకుంటున్నామో మనము అందరికీ చెప్పడం వల్ల వాళ్ళకి అవగాహన పెరిగి వాళ్ళు వాళ్ళు చేస్తున్నది తప్పు అని తెలుసుకుంటారు. దానివల్ల ఎంత బాధపడుతున్నారు అన్నది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ పేరెంట్స్కి హెల్ప్ చేస్తారు. కొంతమంది చాలామంది డ్రగ్స్లోని అంటే డ్రగ్స్ తీసుకుని అలవాటు అయిపోయి ఉండి ఇప్పుడు చాలామంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళే కాదు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. ఇవన్నీ తెలియ ఇవన్నీ ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకున్నాం కాబట్టి మేము వేరే వాళ్ళకి చెప్తాము, వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తారు. అలా స్ప్రెడ్ అవ్వి మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాము. ది ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మేము పార్ట్ అయినందుకు we are feeling very happy. Thank you.
Okay, మనం కళాశాలల్లో ఈ ర్యాగింగ్ అనేది చూస్తూ ఉంటాము. ఈ ఈ ర్యాగింగ్ గురించి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ర్యాగింగ్ గురించి నేనైతే మనం ముందైతే అనుకుంటుండే లైక్ ర్యాగింగ్ అంటే మూవీస్లో అలా మనం చూసాము, మూవీస్లో ఎలా చూపెడతారు ర్యాగింగ్ అంటే పెద్ద పెద్ద పనులు అవి ఇవి చెప్పిస్తారు సీనియర్స్ జూనియర్తో. కానీ ఈరోజు మేము ఈ డ్రగ్ అబ్యూస్ ఇంకా యాంటీ ర్యాగింగ్ ప్రోగ్రాంలో వచ్చాక వాళ్ళేమో ఆడ ఉన్న గెస్ట్, హానరబుల్ గెస్ట్ ఇంకా హోస్ట్ వాళ్ళందరూ వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు మెడికల్ కాలేజెస్లో చదివిన వాళ్ళ రిలేటివ్స్లో వాళ్ళ స్టూడెంట్స్వి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. దాంతో మాకు ఇంకా అర్థమైంది, లైక్ ఏదైనా చిన్న పనులే కానీ ఒక సీనియర్ వెళ్ళి జూనియర్కి నువ్వు నా కోసం ఇద్దే, నువ్వు నా కోసం పాట పాడు, నువ్వు నా ఈ డ్యాన్స్ ఈ సాంగ్ మీద డ్యాన్స్ చేయి, ఇవి కూడా ఇవి ఈ చిన్న చిన్న ఫన్ యాక్టివిటీస్ కూడా ర్యాగింగ్ అని ఈరోజు మాకు ఇంకా డీటెయిల్గా అర్థమైంది. ఇంకా ర్యాగింగ్ చేయడం వల్ల ఏం ఏమవుతుంది, మనం ఏమంటారు, ఓకే టూ వాళ్ళు మర్చిపోతారు, నేను చేసేసిన ర్యాగింగ్ అయిపోతుంది, అట్లా కాదు. అది వాళ్ళ మెదడు, I mean వాళ్ళ మైండ్లో అది ఎప్పటికీ ఉండిపోతుంది. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పోయినా వాళ్ళేమో ఏదో ఒక రోజైనా వాళ్ళు అది చేయడానికి భయపడతారు, ఒక సీనియర్ దగ్గర వెళ్ళడానికి కూడా భయపడతారు. అందుకే ఈ యాంటీ ర్యాగింగ్ ప్రోగ్రామ్తో మేము చాలా నేర్చుకున్నామండి. లైక్ మనం ఎవరికి ర్యాగింగ్ చేయొద్దు, ఎందుకంటే it it affects their mental health no matter now, but it will affect their mental health forever. So will we say no no to ragging.
Okay, ఈ ర్యాగింగ్కి సంబంధించి చాలామంది ఈ ర్యాగింగ్కు గురైన వాళ్ళు సున్నిత మనస్కులు, చదువును మధ్యలోనే ఆపేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సందర్భాలలో యువతకు మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
Uh, Firstly, I'm here in a program of uh, drug abuse and anti ragging program. So anti ragging ప్రోగ్రాంలో నాకు తెలిసింది ఏంటంటే, లైక్ అందరూ ర్యాగింగ్ చేస్తారు. మ్యాథ్స్ సీనియర్స్లో జూనియర్స్కి ర్యాగింగ్ చేసి వాళ్ళకి భయపెట్టిద్దాం అనుకుంటారు. But it is a crime actually. అది కొన్ని చాలా ఇయర్స్ అయిన తర్వాత కూడా అది అందరికీ లైక్ లోపల ఉండిపోతుంది. లైక్ నాకు సీనియర్స్ ర్యాగింగ్ చేశారు, భయం ఉండిపోతుంది. సో అది ర్యాగింగ్ అనేది ఒక ఇది క్రైమ్. సో ర్యా ర్యాగింగ్ చెయ్యొద్దు అండ్ ఎవరైనా చేస్తే ఊకోవద్దు కూడా. లైక్ ఎవరైనా చేస్తున్నారు అని అంటే లైక్ కంప్లైంట్ చేయాలి, ఆర్ లై ఆర్ ఎల్స్ ఎవరికైనా చెప్పాలి, లైక్ సీనియర్స్కి ఆర్ ఎల్స్ టీచర్స్కి, లెక్చరర్స్కి ఎవరికైనా చెప్పి ఆ ర్యాగింగ్స్ని స్టాప్ చేపియాలి. అండ్ అది స్టాప్ చేపియాలంటే ఫస్ట్లీ మనలోనే ఉండాలి, మనలోనే ధైర్యం ఉండి మనలోనే వాళ్ళు మన ఎవరైతే ర్యాగింగ్ చేస్తున్నారో స్టూడెంట్స్ వెళ్ళి టీచర్స్కి చెప్తే తెలుస్తుంది.
ఈ మత్తు పదార్థాలకు బానిసలైన వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు మానసికంగా చాలా క్షోభకు గురవుతూ ఉంటారు. అలాంటి సమయాలలో మీరు విద్యార్థులకు ఏం చూ సూచిస్తారు?
I'm Pralika from B G R Government Degree College. అంటే ఇది డ్రగ్స్ తీసుకునే వాళ్ళ లైఫ్ పైనే కాకుండా కూడా వాళ్ళ పేరెంట్స్ లైఫ్ పైన కూడా ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు భవిష్యత్తుతోనే పేరెంట్స్ ఫ్యూచర్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. అంత ఖర్చు పెట్టి అంత చదివించిన తర్వాత కూడా వాళ్ళు తప్పుడు దారి పడుతున్నారని చెప్పి పేరెంట్స్ అంటే ఊహించలేరు. వాళ్ళు ఆ సిచ్యువేషన్ వచ్చి వాళ్ళకి ఏదైనా అయ్యి హాస్పిటలైజ్ అయ్యేంత వరకు కూడా అది పేరెంట్స్ వరకు వెళ్ళేలాగా లేదు ఇప్పుడు. బట్ ప్రజెంట్ జనరేషన్లో పేరెంట్స్ అంటే మా కోసం ఇంత కష్టపడుతున్నారు అని చెప్పి అది పక్కన పెట్టి కూడా ఫ్రెండ్స్తో తిరగడాలు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి పేరెంట్స్ లైఫ్ పైన కూడా పడుతుంది. యాజ్ వెల్ యాజ్ స్టూడెంట్స్ చాలామంది కూడా పేరెంట్స్కి తెలిస్తే బాధపడతారు అని చెప్పి సూసైడ్స్ అటెంప్ట్స్ ఇట్లాంటివి చేస్తున్నారు. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల ఏంటంటే స్టూడెంట్స్కి మెయిన్ అవేర్నెస్ వస్తుంది.
అవేర్నెస్ రావడం వల్ల ఒక్కళ్ళు కాకుండా ఒకరి నుండి పది మంది మారే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ పేరెంట్స్ కూడా స్టూడెంట్స్ కానీ వాళ్ళ పిల్లల్ని కానీ జాగ్రత్త తీసుకోవడానికి జాగ్రత్త తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళకు కూడా తెలుస్తుంది దీని గురించి.
పెరుగుతున్న టెక్నాలజీలో మన అరచేతిలోనే అంతర్జాలం ఉండడం వల్ల మన అరచేతిలోనే ప్రపంచం మొత్తం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆన్లైన్లోనే మాదక ద్రవ్యాలు ఆర్డర్ పెట్టి వినియో డెలివరీ చేసుకొని ఆ వినియోగించే పరిస్థితులు కూడా మనం చూసాం. ఇలాంటి నేపథ్యంలో విద్యార్థులకు, యువతకు మీరేం చెప్తారు?
Firstly, I'm Balraj from B J R B J R Government Degree College. Mainly ఏంటంటే డార్క్ వెబ్స్ ఇవి నార్మల్గా ఇప్పుడున్న ఎయిటీన్ ప్లస్ స్టూడెంట్స్కి ఎవరైతే ఉన్నారో, డిగ్రీ కానీ ఇంటర్ కానీ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు మాత్రం లైక్ వాళ్ళు ఆపేసి మా ఫోకస్ ఆన్ స్టడీస్ చేస్తే ఇవి కొంచెం తగ్గుతుంది. ఇంకోటి ఏంటి అని అంటే గవర్నమెంట్ కూడా దాని దానికి తగ్గట్టు కొంచెం చర్యలు తీసుకోవాలి. Eight seven one two six seven triple one triple one ఇక్కడ ఉన్న అందరికీ చెప్తున్నాను, అందరూ ఈ మనం ఏం చేయకూడదు, డ్రగ్ కానీ అడిక్షన్ కానీ ఇలాంటివి ఏం చేయకూడదు. ఇంకోటి ఏమైనా చేసిన వాళ్ళు కూడా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి అందరు చేస్తే డ్రగ్ ఫ్రీ సొసైటీగా మనం మారొచ్చు.
యువతకు ఏం చెప్దాం అనుకుంటున్నారు ఈ డ్రగ్స్ గురించి కావచ్చు, ర్యాగింగ్ గురించి కావచ్చు?
మెయిన్లీ చెప్పేది ఏంటంటే లైక్ అది మనకి యూజ్లెస్. మనం ఎక్కువ అడిక్షన్ దేనికి కావద్దు, యూజ్లెస్ అన్నప్పుడు దేని అడిక్షన్ కావద్దు, దానికి ఏదైనా సరే ఉండని. ఇంకోటి ఏంటి అని అంటే ప్రజెంట్ ఉన్న సొసైటీకి స్టూడెంట్స్, మన యూత్ పవర్, ఇండియాకి ఉన్న యూత్ పవర్ చాలా పెద్దది. So we can change the world, not only India. మనం వరల్డ్ని చేంజ్ చేసే సత్తా మనలో పెట్టుకొని మనం వేరే వేరే కంట్రీస్కి వెళ్తూ ఉంటాం, అది చేస్తూ ఉంటాం, ఇది చేస్తూ ఉంటాం. వేరే కంట్రీస్ అది చేస్తున్నాయి మనకి, అవుట్ ఆఫ్ కంట్రీస్ ఇది చేస్తున్నాయి, వేస్ట్ కైండ్ ఆఫ్ థింగ్స్. మన కంట్రీలో మనం ఏందో చూపించుకుంటేనే మనం కంట్రీ బాగుపడుతుంది, మన నేషన్ అయినా సరే ఏవైనా సరే.
ఓకే, ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం నుంచి కావచ్చు, మీ యాజమాన్యాల తరపు నుంచి కావచ్చు, ఎలాంటి సహకారం ఉంది మీకు?
Okay okay so and so person ఉన్నారు మా కాలేజ్లో, తను డ్రగ్ యూజ్ చేస్తున్నారు అంటే మేము భయపడి చెప్పకపోతుండే ముందు ఎవరైనా ఏ కాలేజ్లో అయినా. కానీ ఈ ప్రోగ్రామ్తో మాకు టోల్ ఫ్రీ నంబర్ తెలిసి తెలిసింది. అయితే మేము వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మాకు కొన్ని సైన్స్ కూడా చెప్పారు, అంటే ఒక పర్సన్ డ్రగ్ అబ్యూజ్ లేకపోతే ర్యాగింగ్ అయిన వాళ్ళు ఎలా, వాళ్ళ మెంటల్ స్టేట్ ఎలా ఉంటుంది, అయితే ఈ సైన్స్ కూడా చెప్పారు. అయితే సో మేమేమో ఫ్యూచర్లో ఎప్పుడైనా ఫ్యూచర్లో కానీ ఇప్పుడే అట్లాంటి పర్సన్స్ని మేము లుక్అవుట్ చేసి వాళ్ళకు హెల్ప్ లైక్ ఈ టోల్ ఫ్రీ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి హెల్ప్ రీచ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాం సార్. ఇంకా మన తెలంగాణలో మాకు తెలిసిందంటే మన తెలంగాణలో స్టార్ట్ చేశారు ఈ ప్రోగ్రామ్ అని, అయితే చాలా హ్యాపీ అనిపించింది. మన స్టేట్ ఏమో ఒక డ్రగ్ ఫ్రీ స్టేట్ అవ్వడానికి ఈ స్టార్ట్ చేశారు కదా సార్. అయితే మేము ఫ్యూచర్లో అదే ఆశిస్తున్నాం, ఒక మన తెలంగాణ ఏమో ఫస్ట్ స్టేట్ అవ్వాలి, నో ర్యాగింగ్ ఇంకా నో డ్రగ్స్ యూజ్ చేసే స్టేట్ అవ్వాలని కోరు కోరుకుంటున్నాం సార్.
కొంటున్నాము.
సో ఇది మొత్తంగా తెలంగాణను డ్రగ్స్ రహితంగా మార్చేందుకు మేము భాగస్వాములు అవుతాము. ఈ కార్యక్రమం ద్వారా శిక్షణ తీసుకొని మరికొంతమంది యువతకు చైతన్యం కలిగిస్తామని ఈ విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.